నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రేమేందర్ రెడ్డి, ధర్మారావు పాల్గొని మాట్లాడారు. భారతీయ జనతా పార్టీపై కుట్రపూరితంగా కాంగ్రెస్, భారాస ఏకమై వ్యవహరిస్తున్నాయని, ఈ పార్టీలకు రూపాయి కారు ఒప్పందం ఉందన్నారు. మూడవసారి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ప్రధాని మోడీ మరోసారి బాధ్యతలు స్వీకరిస్తారని, రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో 17 సీట్లకు 17 గెలవడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు కృషి చేయాలని తెలిపారు. ఎటువంటి అవినీతి లేని పాలన అందిస్తూ ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపు తీసుకువచ్చిన ఘనత ప్రధాని మోడీకి దక్కిందన్నారు. దేశం భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుందని, తాము ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఆరోపించడం హాస్యాస్పదమన్నారు.
అరిగిపోయిన పాత రికార్డులు వేస్తున్నది. ఏమిటి బీజేపీ బీఆర్ఎస్ పొత్తు, లేకపోతే వీళ్ళిద్దరు ఒకటే. మొన్న అసెంబ్లీ ఎన్నికలు అది చెప్పుకొనే గెలిచిండు. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, వాళ్ళ భావజాలం ఒకటే, రెండు ఫ్యామిలీ పార్టీలే, రెండు ప్రో మజ్లిస్ పార్టీలే. కానీ బీజేపీ మీద రుద్ది బీఆర్ఎస్ పైన ఉన్న యొక్క వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవాలని చూస్తున్నారు. కానీ బీఆర్ఎస్ శ్రేణులు ఇవాళ కింది స్థాయిలో ఉన్న యొక్క బీఆర్ఎస్ ఓటర్సు, బీఆర్ఎస్లో ఉన్న అనేక మంది బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? అనేక మంది బీజేపీలో చేరడానికి ముందుకు వస్తున్నారు. దాన్ని దెబ్బతీయడం కోసమే కాంగ్రెస్ పార్టీను బీఆర్ఎస్ ఇటువంటి నాటకం ఆడుతున్నది. ఈ గాలి మాటలను ప్రజలు విశ్వసించరు. ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు, కాంగ్రెస్కు బీఆర్ఎస్కు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పబోతున్నారు. కేంద్రంలో రాబోయేది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకోసం నరేంద్ర మోడీ వారి వెంట తెలంగాణ సమాజం మొత్తం నడుస్తుందని భావిస్తుంది. సారే కే సారే 17 సీట్ హమారా, ఏ హమారా నారా. అంటే మా నినాదం ఏంటంటే 17కు 17 బీజేపీ. ఆ యొక్క నినాదం పైన మేము ముందుకు పోతున్నాం. ఎవరితో పొత్తు లేదు. భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా పోటీ చేస్తుంది. ప్రజలు మా వెంట నడుస్తున్నారు. నరేంద్ర మోడీ యొక్క ఇమేజ్, నరేంద్ర మోడీ దేశం కోసం పోరాటం చేస్తున్నారు, మోడీ కోసం మేమందరం ఉన్నాం అనే యొక్క నినాదంతో ముందుకెళ్తాం. అదేవిధంగా నరేంద్ర మోడీ దేశ ప్రతిష్టను ఇవాళ అంతరిక్షానికి తీసుకుపోయిండు. మన ప్రతిష్ట ప్రపంచంలో ఎంత ముందుకు తీసుకుపోతున్నాడు. భారతదేశం యొక్క గౌరవం, భారతదేశం యొక్క అభివృద్ధి, భారతదేశం యొక్క ఎకానమీ, భారతదేశంలో సంక్షేమము, పేద ప్రజలు పేదరికం నుంచి బయటపడేయడం, 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చాడు. 80 కోట్ల మందికి ఉచిత ఆహార బియ్యం అందిస్తున్నాడు రాబోయే కమింగ్ 5 ఇయర్స్ కూడా. కాబట్టి భవిష్యత్తు భారతదేశాన్ని ఇవాళ యువత అంతా కూడా భావిస్తున్నది, మనం ఎందుకు ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదగొద్దు, why not super power అనే యొక్క ఆలోచన ఒక పేదరిక దేశ భావాల నుంచి, ఒక బానిస భావాల నుంచి ఇవాళ ఆత్మ నిర్భరత వైపు ఇవాళ ఒక ఫుల్లీ కాన్ఫిడెన్స్తో మేము కూడా ఒక డెవలప్డ్ కంట్రీగా, వికసిత్ భారత్గా వస్తామనే యొక్క ఆలోచనతో వెళ్తున్నారు. అందుకోసమే నరేంద్ర మోడీకి ఇవాళ తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తున్నారు. ఈ యొక్క యాత్ర ఉద్దేశం కూడా ప్రధానం అదే. ఈ యాత్ర ఉద్దేశం నెరవేరుతున్నది. ప్రజలు బీజేపీ వైపు వస్తున్నారు. వారికి ఇంకా స్వాగతం చెప్తున్నాం. గ్రామాల్లో అన్ని చోట్ల కూడా తటస్థులు, కొత్త వాళ్ళు, కింది స్థాయిలో ఉన్న యొక్క ఇతర పార్టీలకు సంబంధించిన యొక్క కార్యకర్తలు, నాయకులు భారతీయ జనతా పార్టీకి రావాల్సిందిగా కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే
విశ్వాసము అన్నిటికంటే గొప్ప విషయం. రాజకీయాల్లో విశ్వాసం లేకపోతే ఎవరు కూడా మనుగడ ఉండదు. షార్ట్ టర్మ్ రిజల్ట్స్ ఉంటాయి. Short term Congress party default by default ఒక కుటుంబం యొక్క పీడ పోవాలి అని ఇంకో పెద్ద కుటుంబం, కాంగ్రెస్ ఒక పెద్ద కుటుంబం, కేసీఆర్తో చిన్న కుటుంబం. చిన్న కుటుంబం మీద కోపంతో ప్రజలు పెద్ద కుటుంబానికి వేసారు. కానీ ఇప్పుడు రిలీజ్ అయింది. బీజేపీ పొత్తు లేకున్నా 8 సీట్లు గెలిచింది. గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి పెద్ద తేడా ఏం లేదు. మనం మీరు ప్రచారం చేసినప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి చేస్తుందని చెప్పింది మీరు. మళ్ళీ అదే విషయం చెప్తున్నారు. ఎందుకోసం అంటే ఓట్స్ డివైడ్ అయితే మా పండుగ పండుతుందని చెప్పేసి అనుకుంటున్నాం. అపోజిషన్ ఓట్స్ డివైడ్ కావాలి కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ ఒకే ఒక ప్రచారం చేస్తున్నారు మీరు. పోయినసారి మనం చూసినాం, పోయినసారి బీజేపీకి అసెంబ్లీలో ఒకే ఒక్క సీట్ గెలిచింది. హైదరాబాద్ రాజాసింగ్ గారు తప్పితే ఎవరు గెలవలేదు. చాలా చోట్ల డిపాజిట్ పోయినాయి, 100 పోతే 100 పోయినాయి. కానీ ఈసారి 8 సీట్లు బీజేపీ స్వతంత్రంగా గెలిచినాం. 8 ప్లేసెస్ 8 సీట్లు గెలిచినాం. పోయినసారి ఒక్క సీట్ గెలిచినా 90 రోజుల లోపల మళ్ళీ ఎన్నికలు జరిగితే 4 పార్లమెంట్ స్థానాలు ఇదే తెలంగాణ సమాజం గెలిపించింది. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే విశ్వసనీయత పెరిగిపోయింది. ఎవరి మీద? మోడీ గారి మీద, భారత ప్రభుత్వం మీద, విశ్వవ్యాప్తంగా, వైజ్ఞానికంగా, విద్యాపరంగా, సప్లైస్ ఎండ్ అంటే చిట్ట చివరి వాని యొక్క కడుపు నింపడేందుకోసము ప్రయత్నంలో భాగంగా పేదవాని యొక్క ఆకలికి నేనున్నాను ఒక భరోసా ఇచ్చినటువంటి మోడీ గారు అవుతున్నారో పేదల ప్రతినిధి. గరీబీ హటో అంటే స్లోగన్ కాంగ్రెస్.
గరీబీ నుంచి, ఇంతకుముందు చెప్పినట్టుగా పేదరిక నుంచి పేదరిక నిర్మూలన వరకు మధ్యతరగతి వైపు తీసుకొచ్చే ప్రయాణాన్ని ఈరోజు మోడీ గారు కొనసాగుతున్నారు. కాబట్టి ఒక గొప్ప విషయం ఏంటంటే 70 సంవత్సరాల యొక్క పరిపాలనలో ఒక విశ్వసనీయత అంటే ఈరోజు మోడీ గారు అండి. నెహ్రూ మీద కానీ, ఇందిరాగాంధీ మీద కానీ, రాజీవ్ గాంధీ కానీ, రాహుల్ కానీ ఇవన్నీ కూడా అయిపోయింది. ప్రజలు అసలు తిరస్కరించినారు. కాంగ్రెస్ పార్టీ తిరస్కరించినారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిన్న పార్టీ అయిపోయింది. జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీ కంటే కూడా తక్కువైపోయింది. వాటి యొక్క ప్రాంతీయ పార్టీలతోటి చేసే యొక్క ప్రయత్నం అవుతుందో కాంగ్రెస్ పార్టీ విఫలంగా చెందుతుంది, ఇంకా ఘోరమైన విఫలం చెందుతుంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.